B R S party working president K T R జన్మదిన వేడుకలు Nizamabad రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. డిచ్పల్లి ఖిల్లా రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు కేక్ తినిపించుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ కేటీఆర్ జన్మదిన వేడుకలు పార్టీ నాయకులు, కార్యకర్తల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, కేటీఆర్ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించారు. telangana ప్రజల ఆశీర్వాదంతో ఆ భగవంతుడు మరింత మనోధైర్యాన్ని ఇచ్చి గట్టిగా పోరాడే శక్తిని ఇవ్వాలన్నారు. గత పది సంవత్సరాల్లో BRS పార్టీ telangana తొలి ముఖ్యమంత్రి kcr ఆధ్వర్యంలో పంచాయత్ రాజ్, IT, పురపాలక శాఖ మంత్రిగా కేటీఆర్ ఎన్నో అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. పలు శాఖల మంత్రిగా ఉండి ఆ పదవికి వన్నె తెచ్చారన్నారు. telangana ను ప్రగతి పథంలో ముందుండి నడిపించారన్నారు. telangana ప్రజల కోసం congress ప్రభుత్వంతో పోరాటం చేస్తూ ఉన్నాడని, ప్రభుత్వంతో ప్రజల కోసం పోరాటం చేస్తున్న కేటీఆర్కు భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని కోరారు. రాబోయే కాలంలో telangana రాష్ట్రాన్ని మరెన్నో సేవలు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ there Darpalli ZPTC Bajireddy Jagan, TRS జిల్లా నాయకులు చక్కరకొండ కృష్ణ, బీసీ నాయకులు నల్లవెల్లి సాయిలు, కుంచాల రాజు, ఉడ్డెం నర్సయ్య, BRS నాయకులు పాల్గొన్నారు.
శుభమానామ్యాం తారక రామరావు నామధేయస్య శైలిమానామ్యాం సహ కుటుంబ పుత్రికస్య అలేఖ్యా నామనివృత్త్యः సపుత్రికస్య సకుటుంబస్య సపరివార సమేతస్య శ్రీకరణ సంపూర్ణ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా కృపాకటాక్ష ప్రాప్త్యర్థే సంకల్ప సిద్ధ్యర్థే అనండి అందరూ అస్మాకం నగరే సీతా సమేత రామచంద్ర స్వామి దేవత ప్రీత ప్రసన్న వరద భవంతు. శ్రీకృష్ణార్పణమస్తు. గోపాలకృష్ణ భగవానికి. గోవింద. ఓం యజ్ఞేన యజ్ఞమైకం దేవాస్తాన్ సర్వాన్ ప్రమాణ్యాసన్న తేహ నాకం మహిమాన కృష్ణపూర్వే సాధ్యా సంత దేవాః రాజాధిరాజాయ ప్రసంగసాహినే నమో యన్మయే సమే కామ.
BRS పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు KTR గారి యొక్క నలభై తొమ్మిదవ జన్మదినోత్సవ సందర్భంగా Nizamabad జిల్లాలో అన్ని ప్రాంతాల పెద్ద ఎత్తున మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున దిగ్విజయంగా చేస్తూ ఉన్నారు. ఈరోజు Nizamabad రూరల్లో బాజిరెడ్డి జగన్, అదేవిధంగా నేను, అదేవిధంగా అన్ని మండలాల అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, పార్టీ అధ్యక్షులు, యువకులు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ఉత్సాహంగా ఈరోజు మరి డిచ్పల్లి ఖిల్లా రామాయణంలో తారక రాముని యొక్క జన్మదిన వేడుకలు రామాలయంలో జరుపుకోవడం చాలా మరి యాదృచ్ఛికం, చాలా సంతోషం. రాముని యొక్క ఆశీర్వాదం మరి కేటీ రామారావు గారి మీద ఉండాలని, వారి కుటుంబ సభ్యుల మీద ఉండాలని, గౌరవనీయులు kcr గారు కూడా ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, అదేవిధంగా అధికారికంగా కొనసాగాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మరి ఈరోజు KTR గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని, congress పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు చేస్తున్న అవకతవకల్ని, అవినీతిని ప్రతిరోజు ఎండగడుతూ నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి పూర్తిగా పార్టీ అండదండలు ఉంటాయి. గ్రామ గ్రామాన కార్యకర్తలు వేలాది మంది వారి తరఫున నిలుస్తున్నాం. మేము గ్రామాలలో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు, congress పార్టీ వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, వారు చేసే అరాచకాలు ఎవరు కూడా వెనక తగ్గకుండా ప్రతి ఒక్కరం కూడా ఎదుర్కొంటున్నాం. ఈ రాష్ట్రంలో, ఈ కేంద్ర ఈ జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా మా పార్టీ నాయకులకు మేము అండగా ఉంటాం. నాయకుడు కూడా ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి తయారుగా ఉన్నారు KTR గారు. వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. మరి వారు, వారి కుటుంబ సభ్యులు, వారి తండ్రి గారు, మా నాయకులు kcr గారు, రాష్ట్ర BRS పార్టీ అధ్యక్షులు, ప్రతిపక్ష నాయకులు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుని దయ వల్ల ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటూ, మరి మేమందరం కూడా ఆ పార్టీ నాయకులకు అండదండగా ఉన్నాం. ఈరోజు చూస్తున్నాం మనము గత పదేళ్లలో kcr ప్రభుత్వంలో ఎట్లా ఉండే రాష్ట్రం, ఈ ఇరవై రెండు నెలల్లో congress పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ఉంది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలు కానీ, అదే రైతాంగం కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళేదో ఇల్లు కట్టిస్తామని, రేషన్ కార్డులు ఇస్తామని ప్రజలకు చెప్తున్నారు. కానీ అవి ఏదో కొద్ది కొద్దిగా ఇస్తూ మొత్తం ఇచ్చామని చెప్పుకుంటున్నారు. ఇవాళ బోనస్ కానీ, రైతు బంధు కానీ, అదేవిధంగా రైతులకు ఏదైతే రైతు బీమా ఉందో దాని నిధులు కూడా కట్టలేదు. ఈ విధంగా అవకతవకలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేతగాని వ్యక్తి. రేవంత్ రెడ్డికి పరిపాలన చేత కాదు. మరి ఈరోజు ప్రతిరోజు ప్రతిరోజు మాటలు మాట్లాడడం తప్పితే చేతలు మాత్రం లేవు. కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇరవై ఒక నెల congress పార్టీ పరిపాలనలో గతంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ ఫలాలు కానీ రాష్ట్రంలో చాలామంది జరగడం లేదు. కొద్దిమంది congress పార్టీ వాళ్ళకి ఇస్తున్నారు ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ. గ్రామానికి ఒక ఇద్దరు పెంచి ఆ ఇద్దరిని నాయకులుగా గుర్తిస్తున్నారు. మండలంలో నలుగురు. ఈ విధంగా ప్రజలకు దగ్గరగా లేకుండా నాయకులకు మాత్రం దగ్గరగా ఉంటూ మరి ప్రజలకు అవినీతి పరంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని అందిస్తున్నారు తప్ప ప్రజలకు సంక్షేమం అందించే కార్యక్రమం లేరు. గతంలో మేమందరం కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ, మంత్రులుగా ఉన్నప్పుడు కానీ మేమందరం కూడా ప్రజల్లో ఉండి ప్రజల ప్రతి ఒక్కరి పేదవాడిని కూడా గుర్తించి అందరికి కూడా అందుబాటులో ఉండి పరిపాలన కొనసాగించాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఈ congress పార్టీ హయాంలో. ప్రతిరోజు kcr గారికి నామరూపాలు లేకుండా చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు kcr బదిలీ చేసేది కూడా రేవంత్ రెడ్డి. విచిత్రం ఏంటంటే ఆయన ఆనవాళ్ళు లేకుండా చేస్తూ ఉంటాడు. ఆయన కట్టించిన సెక్రటరియట్లో ఉంటాడు. ఆయన కట్టించినటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్లో కూర్చుంటారు. ఆయన కట్టించినటువంటి యాదగిరి దేవాలయం పోతూ దండం పెడతాడు. ఏది కూడా రూపుమాపుతాను ఏదైతే అంటున్నాడో రేవంత్ రెడ్డి తరం కాదు, ఆయన అబ్బతరం కూడా కాదు kcr గారి యొక్క ఆనవాలు. కాబట్టి నేను చెప్తున్నా, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు kcr గారు, KTR గారు. తప్పకుండా మళ్ళీ అధికారంకి వస్తున్నాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం. ప్రజలకు ఏవైతే హామీలు మేము ఇస్తామో తూచా తప్పకుండా అమలు చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.
జై telangana.